ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ముచ్చటగా మూడు టాప్ హీరోల సినిమాలు సెట్స్ పైకి వెళ్ళబోతున్నాయి. నరసింహం బాలయ్య నుంచి సూపర్ స్టార్ మహేష్ వరకు అంతా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కి కిక్కివ్వబోతున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరో పాన్ ఇండియా మూవీ ఫిబ్రవరి ఏడుకే మొదలు కాబోతోందట. కొత్త ఏడాదిలో రెండో నెలంతా సరికొత్త సినిమాల షూటింగ్తో సందడే పెరగబోతోంది.
నటసింహం బాలయ్యతో గోపీచంద్ మలినేని తీయబోతున్న మూవీ ఫిబ్రవరి పదహారుకి సెట్స్ పైకెళ్లబోతోంది. రాయలసీమ కర్ణాటక బార్డర్ నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కబోతోందట. క్రాక్ తర్వాత గోపీచంద్ మలినేని, అఖండ తర్వాత బాలయ్య ఇద్దరూ హిట్ల తర్వాత చేయనున్న మూవీ అవటంతో అంచనాలు ఆకాశాన్నంటుతున్నాయి. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీకే కొరటాల శివ మేకింగ్ లో మూవీకి రెడీ అవుతున్నాడు. జనతా గ్యారేజ్ తర్వాత కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేయబోతున్న రెండో ప్రాజెక్ట్ పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేశారట. ఇక ఫిబ్రవరి ఏడుకి ఈ సినిమా సెట్స్ పైకెళ్లబోతోంది. మార్చి పద్దెనిమిదికి అనుకున్న త్రిబుల్ ఆర్ మూవీని మార్చి ఇరవై ఐదుకి విడుదల కన్ఫర్మ్ చేసింది film team. Power star Pawan Kalyan movie Bheemla Nayak ఫిబ్రవరి ఇరవై ఐదుకి అనుకున్న సినిమాను ఏప్రిల్ ఒకటికి విడుదల చేయాలనుకుంటున్నారని తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించనున్న మూవీ పార్థు. ఈ సినిమా ఫిబ్రవరి మూడున సెట్స్ పైకెళ్తుందట. మార్చి ఇరవై నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుపుకోనుందట. Victory Venkatesh, mega prince Varun Tej combination లో తెరకెక్కుతున్న మూవీ ఎఫ్ త్రీ. ఎఫ్ టూకి సీక్వెల్ గా ప్లాన్ చేసిన ఈ సినిమా టాకీ పార్ట్ పూర్తయిందట. ఇక పాటల షూటింగ్ మాత్రమే పెండింగ్ అని తెలుస్తోంది. పూరి జగన్నాథ్ మేకింగ్ లో రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ చేస్తున్న మూవీ లైగర్ ఫిబ్రవరిలో స్పెషల్ యాక్షన్ సీన్ ని ప్లాన్ చేసింది సినిమా టీం. ఏప్రిల్లోగా టోటల్ టాకీ పార్ట్ పూర్తయ్యేలా లాంగ్ షెడ్యూల్స్ ప్లాన్ చేస్తుందట లైగర్ టీం.